కంచె గచ్చిబౌలిలోని భూములపై ఏర్పాటు చేసిన సుప్రీంకోర్టు సాధికారక కమిటీ హెచ్సీయూలో పర్యటించి నాలుగు వందల ఎకరాల స్థలాన్ని పరిశీలించింది. కమిటీ సభ్యులతో కలిసి చైర్మన్ సిద్ధాంతదాస్ ఆ భూముల్లో పర్యటించారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులను పరిశీలించారు. అనంతరం సుప్రీంకోర్టు సాధికారక కమిటీతో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు భేటీ అయి నివేదిక సమర్పించారు. వివాదం రేపిన కంచె గచ్చిబౌలిలోని భూములను సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సాధికారక కమిటీ పరిశీలించింది. కమిటీ చైర్మన్ సిద్ధాంతదాస్, సభ్యులు సిపి గోయల్, సునీల్ లిమాయే, చంద్రదత్ దాదాపు గంటపాటు నాలుగు వందల ఎకరాల స్థలంలో కలియతిరిగి అక్కడి పరిస్థితులను రికార్డు చేశారు. హెచ్సియు విద్యార్థులతోనూ కమిటీ సమావేశమైంది. విద్యార్థులు కంచ గచ్చిబౌలి భూముల్లోని క్షేత్రస్థాయి పరిస్థితులను వివరిస్తూ రూపొందించిన నివేదికను కమిటీకి అందజేశారు. కంచ గచ్చిబౌలి భూముల పరిశీలన అనంతరం సుప్రీంకోర్టు సాధికారక కమిటీ చైర్మన్, సభ్యులు తాజ్కృష్ణ హోటల్కు వెళ్లారు. అక్కడ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, జీఏడీ ముఖ్య కార్యదర్శి రఘునందన్, సీఎంఓ కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, డీజీపీ జితేందర్, రంగారెడ్డి జిల్లా కలెక్టర్, జలమండలి ఎండీ, టీజీఐఐసీ ఎండీతో సమావేశమైంది. కంచ గచ్చిబౌలి భూములపై ప్రభుత్వ అధికారులతో కమిటీ చర్చించింది. అనంతరం కంచ గచ్చిబౌలి భూములపై కమిటీకి రాష్ట్ర ప్రభుత్వం నివేదిక సమర్పించింది. ఆ తర్వాత హెచ్సియు పాలకవర్గంతో సాధికారక కమిటీ ప్రత్యేక భేటీ అయింది. వరుస భేటీల అనంతరం సుప్రీంకోర్టు సాధికారక కమిటీ పర్యటన ముగించుకుని ఢిల్లీ పయనమైంది.